Rayadurgam municipal పరిస్థితి ఎలా ఉంది? గతంలో మున్సిపాలిటీ అభివృద్ధి ఎలా చెందింది? ప్రస్తుతం రాయదుర్గం మున్సిపల్ చైర్పర్సన్గా పొరాల శిల్ప గారు ఉన్నారు. పొరాల శిల్ప గారు ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ అయినప్పటి నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు అనేది పొరాల శిల్ప గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. ఇప్పటి వరకు మీ హయాంలో రాయదుర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
మేము మున్సిపల్ చైర్మన్ అయినప్పటి నుండి మన రాయదుర్గంలో మన వార్డుకు సంబంధించి ఒక వార్డుకు ఇరవై లక్షల రూపాయలు ఫండ్ రావడం జరిగింది. ఆ ఇరవై లక్షలతో ప్రతి ఒక్క వార్డులో కూడా కొంతమంది రోడ్లు వేయించుకోవడం జరిగింది, కాలువలు వేయించుకోవడం జరిగింది. మొత్తం ఇరవై రెండు వార్డులకు కూడా ఇంత ముప్పై రెండు కోట్ల అమౌంట్ రావడం జరిగింది. రాయదుర్గంలో అభివృద్ధి కొంతవరకే జరిగింది, ఇంకా జరగలేదు అనే దానికి ఒక కారణం ఉంది. గత TDP నాయకులు ఉన్నప్పుడు వాళ్ళు పంతొమ్మిది కోట్ల రూపాయలు కరెంటు బిల్లు కట్టుకోకపోవడం వల్ల మా పార్టీ వచ్చిన తర్వాత మాకు వచ్చిన ఫండ్ అమౌంట్ అంతా పంతొమ్మిది కోట్ల రూపాయలు కూడా TDP హయాంలో వాళ్ళు పెండింగ్ పెట్టిన కరెంటు బిల్లుకి జమ చేయడం జరిగింది. లేకపోతే మా రాయదుర్గంలో ప్రతి వార్డులో కూడా అభివృద్ధి అనేది జగనన్న వచ్చిన తర్వాత అభివృద్ధి ఎట్లా జరిగింది అనే దానికి చూసేదానికి మాకు చెప్పేదానికి కూడా బాగుంటుండే. ఆ కరెంటు బిల్లు కట్టినందువల్ల మేము ఏం పనులు చేయలేకపోయినాం కొన్ని రోజుల్లో.
మేడం, ఇంకా అంటే డ్రైనేజీ సమస్య కావచ్చు, సీసీ రోడ్ల సమస్య కావచ్చు, ఇంకా ఎటువంటి మీ దృష్టికి వచ్చాయి, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు భవిష్యత్తులో?
మన రాయదుర్గంలో ఇక్కడ నాలుగో వార్డులో మరి ముప్పయో వార్డులో పదిహేడో వార్డులో చాలా కొంచెం ముప్పు ప్రాంతం ఉంది. వర్షాలు వస్తే వాటర్ అంతా ఇంట్లో వెళ్ళిపోతుంది. పాపం ఇంట్లో ఉన్న ప్ర జనాలకి వాళ్ళకి ఇక్కడ సగం అన్ని వాటర్ వచ్చి నిలబడతాయి. ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న కిరాణి కానివచ్చు, ప్రతి ఒక్కటి ఏదైనా కానివ్వండి, మొత్తము లాసే వాళ్ళకి వర్షాలు వస్తే. వాళ్ళని మేము పోయినసారి వర్షాలు వచ్చినప్పుడు ఒక కళ్యాణ మండపం మాట్లాడి కొంతమందిని అక్కడికి షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. అటువంటి ప్రాంతాలకి ఇప్పుడు మనము జగన్మోహన్ రెడ్డి అన్నగారికి ఈ విషయం తెలిపింటే, ముప్పు ప్రాంతం ఉంది అని తెలిపింటే అన్నగారు ఇరవై ఒక్క కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటే మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినందువల్ల మనము ఆ వర్క్ని నిలిపేయడం జరిగింది. నెక్స్ట్ జ మన మెట్టుగోవింద రెడ్డి అన్నగారు మరి సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారితో కలిసి ఈ వర్క్లన్నీ మేము కంప్లీట్ చేసి ఈ ముప్పు ప్రాంతాలకి ఒక ఎత్తుకి తీసుకురావాలని అనుకున్నాం.
అంటే నెక్స్ట్ మెట్టు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగాను జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారనే ఒక ఆలోచన అయితే ఉంది మీకు?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మేము డోర్ టు డోరు రోజు క్యాన్వాస్లో కానివ్వండి, గడప గడప ప్రోగ్రాంలో కానివ్వండి వెళ్ళినప్పుడు జనాల్ని మేము మీరు ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి అని మేము అడగలేదు. జనాల్ని ఏమడిగినామమ్మా, మీకు ఎవరికి ఓటేయాలా అని అనుకున్నారు అని అడిగితే వాళ్ళు సంతోషంగా చిరునవ్వుతో వచ్చి మేము బోన్ చేస్తుండేదే జగన్మోహన్ రెడ్డి అన్నగారి నుండి, మా ఇంట్లో కొడుకుల్ని ఒక రూపాయి డబ్బు అడిగితే డబ్బు లేదు, ఏ కొడుకు కానీ జోబులో నుండి ఒక రూపాయి ఈడు, కానీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమ్మ వాళ్ళకి కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు కానివ్వండి, అవ్వతాతలకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, మళ్ళీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. కాబట్టి జగన్ అన్నని చాలామంది ఒక కొడుకులా ఆదరిస్తూ ప్రతి ఒక్కరు మేము వేసేదే జగనన్నకి ఓటు, గెలిపించేదే మా జగనన్నని వాళ్ళ నోటు సంతోషంగా వాళ్ళు చెప్తున్నారు.
మేడం, ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో గ్రూప్ తగాదాల వల్ల వైసీపీకి నష్టం కలిగింది, TDP కి ప్లస్ అయింది. కాబట్టి మెట్టు గోవిందరెడ్డి గారు స్వల్ప మెజారిటీతో ఓడిపోతారని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అక్కడక్కడ చెప్తున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు?
జగనన్న పైన ఉన్న నమ్మకము, అదేవిధంగా మెట్టు గోవిందరెడ్డి అన్న గారు ఇంతకు ముందు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారంటే ఆయన అప్పుడు TDP లో ఉన్నారు, కానీ అన్న ఎటువంటి కరప్షన్ మనిషి కాదు, మంచి వ్యక్తి అని కూడా రాయదుర్గంలోన మనము ఉన్ రాయదుర్గంలో ఎమ్మెల్యే అన్న ఇక్కడే ఉంటాడు, ఆయన మంచి స్వభావం గల అన్న అని ప్రతి రాయదుర్గానికే కాదు మొత్తం ఐదు మండలాలకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. మేమంతా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాం. మన మెట్టు గోవిందరెడ్డి అన్నగారు అత్యధిక మెజారిటీతో గెలుపు పొందకపోయినా కూడా మేము గెలిచేదంతా రాయదుర్గంలో మన వైఎస్ఆర్ జెండా ఎగరేయడం గ్యారంటీ.
మేడం, ముఖ్యంగా కరోనా సమయంలో దాదాపు రెండు సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడింది. ఆ సమయంలో రాయదుర్గానికి ఎలాంటి సేవా కార్యక్రమాలు మీరు అందించారు?
కరోనా టైంలో కూడా ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్లు కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్తలు కానివ్వండి, వార్డులో వాళ్ళ వాళ్ళ ఇంటికి సంబంధించిన రేషన్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు కూడా ప్రాణాలు తెగించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సహాయాలు అందించడం జరిగింది. మేము కూడా బత్తలపల్లిలో అక్కడ ఆక్సిజన్ లేదు అంటే మా ఓన్ డబ్బుతో అక్కడికి ఒక ఆక్సిజన్ ట్యాంక్ కూడా పంపించడం కూడా జరిగింది.
ఆర్డిటి హాస్పిటల్.
అప్పుడు కూడా ఆర్డిటి బత్తలపల్లి హాస్పిటల్కి మేము ఒక ట్యాంకు ఆక్సిజన్ కూడా పంపించడం జరిగింది పర్సనల్గా మా ద్వారా.
సో ఇప్పుడు ఎటువంటి అభివృద్ధి చేయబోతున్నారు ఇంకా రాయదుర్గానికి?
నెక్స్ట్ మన మెట్టు గోవిందరెడ్డి అన్న గారు ఎమ్మెల్యే అయిన వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారిని కలిసి మా రాయదుర్గానికి ఎనడి లేని విధంగా రాయదుర్గాన్ని తీర్చిదిద్దాలని మేము చాలా ప్రయత్నిస్తున్నాము. ఖచ్చితంగా చేస్తాం కూడా, చేసి చూపిస్తాము.
సార్ కదా, రాయదుర్గానికి ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయి, పదహైదు కోట్లు రోడ్లకు కూడా నిధులు వచ్చాయి.
ఇది రోడ్లు కూడా పది.
ఆ నిధులన్నీ కూడా ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం స్లో అయిన మాట వాస్తవం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తిరిగి మెట్టు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా కాబోతున్నారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఘంటాపదంగా పొరాల శిల్ప గారు మనతో చెప్తున్నారు. ఏది ఏమైనా రాయదుర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం, కౌన్సిలర్లంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తూ అభివృద్ధి పథంలోకి తీసుకుపోతాం రాయదుర్గం మున్సిపాలిటీని అని పొరాల శిల్ప గారు చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, రాయదుర్గం.